Hi hello welcome to Qube T V. నేను యాంకర్ హిమ. ఒక ఏరియా డెవలప్మెంట్ కావాలంటే అక్కడ చెప్పుకోదగ్గవి కొన్ని ఉండాల్సిందే. అవి లేకపోతే అక్కడకు జనాలు పెద్దగా రారు. ఒకప్పుడు కూకట్పల్లి ప్రజల పరిస్థితి కూడా ఇలాగే ఉండేది. పేరుకు పెద్ద ఏరియా కానీ అక్కడ పెద్దగా ఏమీ దొరికేవి కాదు. ఏది కావాలన్నా సరే ఏ అమీర్పేట్కో లేదంటే హైటెక్ సిటీకో రావాల్సింది అన్నట్టే ఉండేది. వాస్తవానికి హైటెక్ సిటీకి కొద్ది దూరంలోనే ఉంటుంది ఈ ప్రాంతం. కానీ అప్పట్లో చెప్పుకోదగ్గవి అక్కడ లేక వెనుకబడింది. కానీ అతి కొద్ది కాలంలోనే ఇక్కడ ప్రజా రవాణా విపరీతంగా పెరిగిపోయి పెద్ద బిజినెస్ ఏరియాగా మారిపోయింది. అమీర్పేట్, హైటెక్ సిటీ, మాదాపూర్, గచ్చిబౌలి ప్రాంతాలకు దగ్గరలో ఉండటం దీనికి బాగా కలిసి వచ్చింది. పైగా ఇక్కడ కొద్ది కాలంలోనే భారీగా మల్టీప్లెక్స్లు, మాల్స్ వచ్చేసాయి. ఆసియాలోని అతిపెద్ద రెసిడెన్షియల్ కాలనీగా కేపీహెచ్బికి నిర్మాణం కావడంతో ఇక్కడ ప్రజల రాకపోకలు విపరీతంగా పెరిగాయి. చుట్టుపక్కల IT సెక్టార్లు ఎక్కువగా ఉండడంతో ఇక్కడ తక్కువ ధరలకు ఇళ్లు కొనేందుకు జనాలు ఇక్కడ ఎక్కువగా సెటిల్ అయ్యారు. వారి అవసరాలను గుర్తించిన వ్యాపారులు ఇక్కడ మాల్స్ ను నిర్మించడం స్టార్ట్ చేశారు. ముందుగా ఫోరం మాల్, మంజీరా మాల్ వచ్చాయి. వాటితో మెల్లమెల్లగా జనాల చూపు మాల్స్, మల్టీప్లెక్స్ల వైపు మళ్ళింది. ఆ తర్వాత రంగదాముని చెరువు, నిజాంపేట్ జంక్షన్ లో మరో మల్టీప్లెక్స్ ఏర్పాటయ్యాయి. దాంతో మాల్స్ లో షాపింగ్ చేయాలని, మల్టీప్లెక్స్ లో సినిమాలు చూడాలని ఇంట్రెస్ట్ జనాల్లో పెరిగింది. ఇక లులు మాల్ రావడంతో భారీగా బిజినెస్ జరుగుతుంది. హైదరాబాద్ లోని చాలా ప్రాంతాల నుంచి కూకట్పల్లికి ఇప్పుడు ఈ మాల్స్, మల్టీప్లెక్స్ల కోసమే చూస్తున్నారు. దాంతో ఇక్కడికి ప్రజా రవాణా బాగా పెరిగి ఇతర బిజినెస్లు కూడా భారీగా నడుస్తున్నాయి. వీటికి తోడు వై జంక్షన్ ఏరియాలో మరో భారీ మల్టీప్లెక్స్ వచ్చేసింది. ఇలా వరుసగా పెద్ద మాల్స్ రావడంతో కూకట్పల్లి అంటే మాల్స్, మల్టీప్లెక్స్ ను కేర్ ఆఫ్ అడ్రస్ అయిపోయింది. మెట్రో రవాణా కూడా ఉండడంతో ఇంకా కలిసి వచ్చింది. దాంతో ఈ ఏరియాలో అపార్ట్మెంట్లు, గేటెడ్ కమ్యూనిటీలు, విల్లాలు భారీగా పెరుగుతున్నాయి. చుట్టూ IT corridor, industry ఏరియాలు ఉండడంతో జనాలు ఇక్కడ నివసించేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. దాంతో ఇక్కడ ధరలు కూడా భారీగానే పెరుగుతున్నాయి.